Hello friends, good morning. Welcome to Veni VBN channel. ముందుగా అందరికీ హ్యాపీ మండే ఫ్రెండ్స్. ఈరోజు మీకు అంతా హ్యాపీగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేం బాగున్నాం ఫ్రెండ్స్, మీరైతే ఎట్లా ఉన్నారు కామెంట్ అయితే చేయండి. టీ కాఫీ తాగినారా ఫ్రెండ్స్? నేనైతే ముగ్గేసేసాను. సో వర్క్ అయిపోవచ్చింది, ఇంకా వాటర్ తాగుదామైతే వచ్చాను. మీరు తాగారా ఫ్రెండ్స్ టీ కాఫీ? కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వర్క్ అయిపోయింది. అస్సలు 3 రోజుల నుంచి కాదు, 3 రోజులు అంటాను చూడండి, ఆ 2 డేస్ నుంచి ఎండే లేదు ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర, అంటే మా ఊర్లో. అసలు ఎంత కూల్ వాతావరణం అయితే ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, అయితే సూపర్ ఉంది, ఎండే లేదు, కూల్ వాతావరణం. మీ ఇంటికాడ కూడా అట్లాగే ఉందా ఫ్రెండ్స్? Bye bye.